నమస్తే, TV2 TELANGANA వార్తలకి స్వాగతం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేయడానికి సంబంధించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీర్పేట్ బీజేవైఎం బిజెపి నాయకులు ప్రజాస్వామ్యపూర్వకంగా నిరసన వ్యక్తం చేశారు. పర్యావరణానికి హానికరమైన ఈ చర్యను మరియు ప్రభుత్వ అక్రమాలను ప్రశ్నిస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మని మీర్పేట్ చౌరస్తాలో దహనం చేశారు. ఈ నిరసనలో పాల్గొన్న బీజేవైఎం నాయకులను మీర్పేట్ పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. బీజేవైఎం నాయకులు ప్రభుత్వం తమ అక్రమాలను అడ్డుకోవడంలో విఫలమవుతున్నారని, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భూములను అమ్మే పనిలో ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మీర్పేట్ బీజేవైఎం అధ్యక్షులు పసునూరి భిక్షపతిచారి, తులసి ముఖేష్ ముదిరాజ్, బీజేపీ ప్రధాన కార్యదర్శి గాజుల మధు, రంగారెడ్డి జిల్లా బీజేవైఎం ఉపాధ్యక్షులు చింతల రాఘవేందర్ ముదిరాజ్ మరియు ఇతర బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.
పాలన కాంగ్రెస్ పాలన డౌన్ డౌన్.
వద్దురా నాయన రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూములను ప్రభుత్వ భూములను.
కాపాడాలి కాపాడాలి. కాపాడాలి కాపాడాలి.